ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి మే 21, 22, 23 తేదీల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ఈ మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మున్ముందు ముఖ్యంగా మే 21, 22, 23 తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి వస్తుంది, దానివల్ల ఎలాంటి ఫలితాలు మీ జీవితంలో కనిపించబోతున్నాయి, కనిపిస్తాయి, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి అనేది రాశిచక్రంలో మొదటి రాశి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, వ్యాయం 14, రాజయోగం 5, అవమానం అనేది 7 ఉందన్నమాట. అలాగే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. అలాగే వీరికి కలిసొచ్చే సంఖ్యలు 2, 3, 8, 9, 11 వీరికి అదృష్ట సంఖ్యలు. అలాగే కలిసొచ్చే వారాలు అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. ఈ వారాలు వీరికి అదృష్టాన్ని కలిసొస్తాయి. స్టార్ నంబర్ 9. అలాగే కొన్ని అదృష్టాన్ని తీసుకొచ్చేవి కొన్ని ఉంగరాలు కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క ఉంగరం తరపున ఉంది. అలాగే అశ్విని నక్షత్రం జాతకులకు వైఢూర్యం ఉంగరము, భరణి నక్షత్రం వారికి వజ్రము, కృతిక వారికి కెంపు ఉంగరం ధరిస్తే అంతా కూడా మంచిగా జరుగుతుంది. అలాగే ఇక వివరాల్లోకి వెళ్తే ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా అంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు ఈ మేషరాశి వారు. ఈ మేషరాశి వారు ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ మేషరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు, ఉంటారు కూడా. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ సన్నిహితుల్లో కావచ్చు, స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా అవమానపాలు అయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పురోస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు కూడా.
దీనివల్ల ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ రాశి వారిని అవమానపరిచిన వారు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారిని కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక ఈ మేషరాశి వారు అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అదృష్టంగా, చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకు ముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించిన ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి, కనిపించబోతున్నాయి కూడా. ఇంతకు ముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులు అన్నిటికీ కూడా ఈ సమయం విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఇక ఈ మేషరాశి వారికి ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసిన వంటి ఆ దైవశక్తిని చూసి సత్కార్యాల ఫలితాలను మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలోకి మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు మాత్రం అర్థం కావడం లేదు.
కానీ మీరు మంచిగా ఉంటున్నప్పటికీ, అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతూ ఉన్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితాల వలన ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. అంటే మీకు జీవితంలోకి చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారికి మే 21, 22, 23 తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు త్వరలోనే చాలా సంతోషపడే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో కూడా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ ఈ 3 రోజుల్లో అంటే మే 21, 22, 23 తేదీల్లో ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు, మీ కుటుంబానికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుండి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకు ముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుంది ఈ మేషరాశి వారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే మే 21, 22, 23 తేదీల్లో వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా మీరు చూడబోతున్నారు, చూస్తారు కూడా. అలాగే చాలా కాలంగా మీరు ఎవరైనా కలవాలి అనుకున్నా వారికి సంబంధించిన అడ్రస్లు దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ 3 తేదీల్లో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుంది. అంటే మీరు పాత ఫ్రెండ్స్ని కలవాలి అనుకున్న వారి నంబర్ లేదు, వారి అడ్రస్ తెలియదు అనుకున్న వారికి కూడా ఈ సమయంలో వారి గురించి మీకు వివరాలు అనేది తెలియబోతున్నాయి. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా అంటే చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది.
అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరే నమ్మలేరు కూడా, అలాంటి మార్పులు కనిపిస్తున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజుల్లో మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారికి మే 21, 22, 23 తేదీల తర్వాత మాత్రం మీరు ఊహించిన పరిణామాలు జరగబోతున్నాయి. ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారాలని మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపారం భాగస్వాముల్ని ఎంపిక చేసుకోండి. తద్వారా మీకు ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. అంతేకాని అనుభవం లేని వాళ్ళని తీసుకుంటే మాత్రం మనం నిరాశ చెందాల్సి ఉంటుంది. అలాగే ఉద్యోగ అవకాశం కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎప్పుడూ కూడా ఆపేయకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పని అయినా సరే ఈ సమయంలో ఈ మేషరాశి వారికి మీరు ఫలితాలను అనేది పొందబోతున్నారు. ఈ విధంగా ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి ఉంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఆ శక్తి బయటకు రాబోతుంది. ఆ శక్తి ఎలాంటిదంటే మీరు ఎప్పుడూ కూడా కనివిని ఎరిగి చూడరన్నమాట. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలను కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతున్నారు. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఈ సంవత్సరం ఈ మే నెలలో ఈ 3 రోజుల్లో మీకు ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమైనట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ 3 రోజుల్లో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా, ఏ పని తలపెట్టినా కూడా అది మంచిగా జరగబోతుంది. రాబోయే 3 రోజుల తర్వాత బాకీలు వసూలయ్యే అవకాశాలు మీకు ఆర్థికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను కూడా మీకు అందజేస్తుంది. మీరు ఖచ్చితంగా పొందుతారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి కుదిరితే శివునికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఈ మేషరాశి వారికి ఈ 3 రోజులు ఈ తేదీలు అనేది మే 21, 22, 23 తేదీల తర్వాత మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులు అన్నీ కూడా జరిగిపోతాయి. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ వృద్ధులకు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని కూడా మీకు దక్కుతుంది. మీరు చేసే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ వల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం అనేది కనిపిస్తుంది. అలాగే మీరు ప్రతిసారి స్టార్ట్ చేసే పని అప్పుడు ప్రతిసారి దేవుణ్ణి తలుచుకొని పని స్టార్ట్ చేయండి. ఏదైనా కానీ ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి తలుచుకొని స్టార్ట్ చేయండి. అలాగే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ దేవుణ్ణి స్మరించుకుంటూనే ఏ పనైనా స్టార్ట్ చేయాలి. మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా అలాగే ఆ దేవుణ్ణి స్మరించుకోవాలి. ఇంట్లో రోజు కుదిరితే నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్స్ రావడం వల్ల ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి గొడవలు అనేవి చోటు చేసుకోవు. తెలుసుకున్నారు కదండి, మేషరాశి వారికి ఈ 3 రోజులు చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీరు అనుకున్న కార్యక్రమాలు, పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.